ఏపీలో తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ అంచనాలతో బరిలోకి దిగిన వైసీపీ పార్టీ ఎవరి ఊహలకు అందనంత అత్యంత దారుణంగా ఓటమి పాలైంది. ఈ ఎన్నికల్లో 151 సీట్లతో బలంగా ఉన్న వైసీపీ పార్టీ ఏకంగా 140 సీట్లు కోల్పోయి కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. తద్వారా ప్రతిపక్ష హోదా దక్కించుకునే అవకాశం కూడా కోల్పోయింది. ఈ నేపథ్యంలోనే వైసీపీ పార్టీ పైన ఆ పార్టీ నేతలు రోజుకొక విశ్లేషణ చేసుకుంటున్నారు. అదే క్రమంలో మాజీ మంత్రి RK Roja కూడా స్పందించారు. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయంపై జరుగుతున్న విశ్లేషణపైన స్పందిస్తూ ఎందుకు సిగ్గుపడాలని రోజా ప్రశ్నించారు. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలని, మంచి చేసి ఓడిపోతే ఎందుకు సిగ్గుపడాలని రోజా ప్రశ్నించారు. కాబట్టి గౌరవంగా తలెత్తుకుని తిరుగుదామంటూ వైసీపీ కార్యకర్తలకు చెప్పారు. అదేవిధంగా ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దామంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. తద్వారా భవిష్యత్తులో వైసీపీ ఏం చేయాలో ఆమె ఒక్క మాటలో చెప్పేశారు. మరోపక్క రోజా పైన వైసీపీ కార్యకర్తలే విమర్శలు చేస్తున్నారు. రోజా నోటి దూల వల్లే వైసీపీ పార్టీకి చెడ్డ పేరు వచ్చిందని మండిపడుతున్నారు. ఆమె సోదరులు చేసిన అరాచకాలు కూడా పార్టీని దెబ్బతీశాయంటూ తీవ్ర విమర్శలే చేశారు. నగరి అడ్డా రోజా అడ్డా అంటూ చెప్పుకునే రోజాకి ఇప్పుడు నగరి అడ్డాలో చోటు లేకుండా చేశామంటూ ఆ పార్టీ కార్యకర్తలే చెప్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏనాడు కూడా నగరిని పట్టించుకొని పాపాన పోలేదంటూ స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క రోజాపై జబర్దస్త్ కమెడియన్స్ కూడా చాలా వరకు విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. హైపర్ ఆది, కిరాక్ ఆర్పి బాహటంగానే విమర్శలు చేశారు. ఇక ఓటమి తర్వాత ఇప్పటి వరకు బయటకి రాని రోజా తాజాగా ఓటమి పైన స్పందించారు. మరి రానున్న రోజుల్లో రోజా పార్టీలో ఎలా ఉంటుందో వేచి చూడాలి.